TV95 news. Nellore జిల్లా కందుకూరు పట్టణం శాంతి భద్రతా విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడటం జరగదని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు పట్టణంలో బుధవారం స్థానిక పోస్టాఫీస్ సెంటర్ నందు పట్టణంలోని 43 ప్రాంతాల్లో సుమారు 10 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కందుకూరు పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా వ్యాపార స్థావరాలు, ముఖ్యమైన మార్గాలు మరియు జనసంచారం అధికంగా ఉండే ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రకటించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు యువ నాయకులు నారా లోకేష్ ప్రజల భద్రతపై ప్రత్యేక చొరవ తీసుకున్నారని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో అనేక అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్నాయి. మాచర్లలో జరిగిన సంఘటనలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేశాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి పొరపాట్లు జరగకుండా ప్రజలంతా ధైర్యంగా, ప్రశాంతంగా జీవించేందుకు అవసరమైన అన్ని చర్యలను తీసుకుందని తెలిపారు. పట్టణంలోని ముఖ్యమైన వ్యాపార ప్రాంతాల్లో అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు సీసీ కెమెరాల ఏర్పాటు కీలకమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ చర్యల వల్ల దొంగతనాలు, అసాంఘిక కార్యకలాపాలు తగ్గుతాయి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా నేరస్తులు భయపడే వాతావరణం ఏర్పడుతుందని తెలిపారు. పట్టణంలోని వ్యాపారస్తులు, హోటల్ యజమానులు, గోల్డ్ షాపు ఓనర్లు కలిసి తమ వంతుగా సీసీ కెమెరా ఏర్పాటుకు నిధులు అందించారని వారందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. పోలీసు శాఖ ఇలాంటి భద్రతా చర్యలకు మరింత కృషి చేయాలని ఎమ్మెల్యే సూచించారు. శాంతి భద్రతల విషయంలో ఎక్కడ రాజీ పడేది లేదు. ప్రజలు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. తప్పు చేసిన వారు శిక్షించబడతారు. పోలీసుల సహాయంతో, వ్యాపార వర్గాల సహకారంతో పట్టణంలో సీసీ కెమెరా వ్యవస్థను మరింత బలోపేతమని ఎమ్మెల్యే తెలియజేశారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ పట్టణంలో సీసీ కెమెరా ఏర్పాటులో ఎమ్మెల్యే తీసుకున్న చొరవ వల్లే పట్టణంలో త్వరగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. గతంలో పట్టణంలో వ్యాపారస్తులతో ఏర్పాటు చేసిన సమావేశంలో సీసీ కెమెరాలో తన వంతుగా 1 లక్ష రూపాయల సహాయాన్ని ఎమ్మెల్యే అందజేయడం జరిగిందని తెలియజేశారు. పట్టణంలోని వ్యాపారస్తులు అందరూ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటుకు తమ వంతుగా సహాయాన్ని అందించారని వారందరికీ పోలీసు శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పోలీసు శాఖ సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు డీఎస్పీ శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐ వెంకటేశ్వర్లు, గుడ్లూరు సీఐ మంగారావు, పట్టణ ఎస్ఐ సాంబశివరావు, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షుడు నార్నే రోశయ్య, పార్టీ నాయకులు, వ్యాపార
వేదిక మీద ఉన్నటువంటి గుడ్లూరు సిఐ మంగారావు గారికి, అలాగే కందుకూరు సిఐ వెంకటేశ్వరరావుకి, అలాగే టౌన్ ఎస్ఐ గారికి, అలా హాజరైన పెద్దలందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకులు ఎవరంటే మన కందుకూరు ఎమ్మెల్యే గారు. ఇది పాత కెమెరాలు ఉన్నాయి అంతకుముందు, అవి పని చేయట్లా. ఇంకా అసలు మొత్తం అంతా ఎక్కడికక్కడ వైర్లన్నీ కట్ అయిపోయి పని చేయనటువంటి పరిస్థితి. ఉన్న ఒక 20కి 30 కెమెరాలు కూడా పనిచేయనటువంటి పరిస్థితి. అలాంటి సందర్భంగా వీటి యొక్క అవసరాన్ని గుర్తించి దాన్ని టౌన్లో కంపల్సరీగా సీసీ కెమెరాలు ఉండాలి, వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేయాలి అనేది నిర్ణయించుకొని దానికి ముఖ్యంగా ముందుండి అనేక మంది మన పెద్దల్ని మోటివేట్ చేసి వాళ్ళలో చొరవ తీసుకొని వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళు దాతలు అమౌంట్ ఇవ్వటానికి ముందుకు రావడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలు ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈ సీసీ కెమెరాల గురించి చాలా బాగా చెప్పడం జరిగింది మన సిఏలు. సీసీ కెమెరా చాలా ఇంపార్టెంట్. మనం అన్ని చోట్ల బీట్లు వేయలేం, టౌన్ మొత్తం కలిపి బీట్లు వేయలేం, కానీ సీసీ కెమెరాలు మాత్రం వర్క్ చేస్తాయి.
గోల్డ్ షాప్ వ్యాపారస్తులు, హోటల్స్ యజమానులు, అలాగే ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు, అలాగే డాక్టర్స్ అందరూ కూడా దీన్ని సహకరించి 10 లక్షల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పట్టణంలో 52 సీసీ కెమెరాలు, ఇంకా కూడా రిమోట్ ఏరియాలో కొంత అవసరం కూడా ఉంది. పట్టణంలో మనం చూస్తున్నా ఇప్పుడే లోపల చూస్తే ఆ మాదాపురం రోడ్లో స్పాట్లో గుద్ది చేసి వెళ్ళిపోయినాడు. ఎవరు యాక్సిడెంట్ చేశారనేది కూడా ఆ సీసీ కెమెరా లేకపోతే పట్టుకునే పరిస్థితి కూడా ఉంది. ఆ పరిస్థితి ఉండకూడదు. అది ఎవరికైనా నష్టం జరగదు, మనకు జరగవచ్చు, మన బంధువులు జరగవచ్చు, లేకపోతే మనమే తప్పు కూడా చేసి ఉండొచ్చు. అటువంటి పరిస్థితి ఇమీడియట్గా రెస్పాన్సిబిలిటీగా పోలీసులు కూడా దాన్ని ఇమీడియట్గా టేక్ అవుట్ చేసి దాన్ని, ఎందుకంటే దానికి రెమెడీ కూడా ఇమీడియట్గా దొరుకుతుంది దాంట్లో సీసీ కెమెరాల్లో. ఇవన్నీ కూడా మన భద్రత కోసమే. వాళ్ళు కూడా రెయిన్బోలు వాళ్ళకి కూడా నిద్రలేస్తే మనం వాళ్ళ మీద వేయడం కాదు, వాళ్ళు ఉండేది ఎంత పర్సెంట్, మామూలుగా -5% -6% ఈ పాపులేషన్లో ఉంటారు. అన్నీ కూడా పోలీసు వాళ్ళు వాళ్ళకి రెండు కళ్ళే ఉంటాయి, రెండు చేతులే ఉంటాయి. వాటికి కూడా ఈ టెక్నాలజీని అందిపుచ్చుకొని ఈ సీసీ కెమెరాలు అంటే ఇప్పుడే డిఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది, దాన్ని కంటిన్యూషన్గా మానిటర్ చేసేదానికి ఒక కానిస్టేబుల్ని పెట్టడం కూడా చాలా మంచి ఆలోచన. దాన్ని అదేవిధంగా కంటిన్యూషన్ చేయకపోతే అది ఒకసారి రిపేర్ పోయిందంటే మళ్ళీ కూడా ఆ ఏరియాలో ఏదైనా క్రైమ్ జరిగినా కూడా, ఒక తప్పు జరిగినా కూడా అది మళ్ళీ మనకే వస్తుంది. కాబట్టి దాన్ని కూడా మానిటరింగ్ ఎప్పటికప్పుడు చేయడం కూడా మంచి పరిణామం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరు కూడా వ్యాపార సోదరులు అందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. ఇంకా కూడా రాబోయే రోజుల్లో మెరుగైన సేవలు మీకు అందించేదానికోసం మీరందరూ కూడా నన్ను ఒక ఇంట్లో మనిషిగా ఆశీర్వదించి ఎవరికి ఇవ్వనంత మెజార్టీ ఇచ్చి నన్ను ఎమ్మెల్యేని చేశారు. తప్పకుండా మీరు ఏదైతే ఆలోచనతో నన్ను ఓట్లేసి గెలిపించారో అదే ఆలోచనతో మీ అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి, దీనికి ఈరోజు ఈ కార్యక్రమం జిల్లాలో ఫస్ట్ మనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికి సహకరించినటువంటి పట్టణ పోలీస్ శాఖ వారికి, అలాగే వ్యాపారస్తులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.